క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుళ్ళారా, ఈరోజు వాక్య ధ్యానము ప్రియ దేవుళ్ళారా, మరి 8వ వచనము, కీర్తనల గ్రంథము 121వ కీర్తన 8వ వచనం ఏంటంటే, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. ప్రియ దేవులారా, మరి చాలా సందర్భాల్లో మనమందరము ప్రయాణం చేస్తుంటాం కదా. మరి కొందరేమో మరి ప్రయాణ నిమిత్తము ఇతర పట్టణాలకు వెళ్తుంటారు అంతే కదా. పరిచయ నిమిత్తం కావచ్చు, లేక వారు చేస్తున్న ఉద్యోగ నిమిత్తం కావచ్చు, వారు తరచూ ప్రయాణం చేస్తూ ఉంటారు కదా. ఒక పట్టణం నుంచి ఇంకో పట్టణానికి వెళ్తుంటారు, తరచుగా రోడ్డులో వారు ప్రయాణం చేస్తుంటారు. మరి కొందరేమో మళ్ళీ ట్రైన్లో ప్రయాణం చేస్తుంటారు, మరి కొందరేమో ఫ్లైట్లో కూడా వాళ్ళు ప్రయాణం చేస్తుంటారు, అవును కదా. కానీ అలా ప్రయాణం చేస్తున్నప్పుడు చాలాసార్లు మరి కొంచెం మనకు భయం కూడా ఉంటుంది అంతే కదా. మరి కొంచెం ఆందోళన కూడా మనం చెందుతుంటాం కదా. మనం సురక్షితంగా మన గమ్యానికి చేరుకోవాలని చెప్పేసి మనసులో కొంచెం ఆందోళన ఉంటుంది, కొంచెం కలవరం కూడా ఉంటుంది. కానీ దేవులారా, ఎప్పుడైతే మనం ఈ విధంగా ప్రయాణం చేస్తూ వెళుతున్నప్పుడు, అది రోడ్డు ప్రయాణం కావచ్చు, లేక ట్రైన్లో ప్రయాణం కావచ్చు, లేక ఫ్లైట్లో మనం ప్రయాణం చేసినప్పుడు దేవులారా, దేవుడు మనకిచ్చిన ఈ వాగ్దానాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. చూసారా, ఖచ్చితంగా నీ రాకపోకలయందు నేను నిన్ను కాపాడుతా. అది కూడా ఎప్పుడు నిరంతరం కాపాడు దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఇంకేమంటాడు దేవుడు చూడండి 3వ వచనంలో, ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కొనుకడు. నీ పాదం తొట్టి లేకుండా నీ ప్రయాణం చేస్తూ వెళ్తున్నావు కదా, కాబట్టి నీ పాదం తొట్టి లేకుండా ఖచ్చితంగా నేను కాపాడుతా, నిన్ను కాపాడువాడు కొనుకడు. ఇంకో మాట, ఇజ్రాయెల్ కాపాడువాడు కొనుకడు నిద్రపోడు. అంతే కదా, ఇజ్రాయెల్ ప్రజలను కాపాడువాడు ఎవరంటే ఆయన కొనుకడు నిద్రపోడు. మనం నిద్రిస్తూ ఉంటాం అంతే కదా, కానీ దేవుడు నిద్రపోకుండా మనకు తోడే ఉండి మనల్ని దేవుడు కాపాడుతూ ఉంటాడు. ఎంత మంచి మాట కదా. ఇజ్రాయెల్ని కాపాడువాడట కొనుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. ఎస్, మన దేవుడు ఖచ్చితంగా మనకు తోడుగా ఉంటాడు, మన ప్రయాణాల్లో మనకు తోడుగా ఉంటాడు. దేవుడు గుర్తుపెట్టుకోండి, దేవుడు మనకిచ్చినది వాగ్దానం, తన ప్రజలకు దేవుడు ఇచ్చిన వాగ్దానము, యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండును. ఎంత మంచి మాట దేవుడు, నీ కుడి పక్కన అంతే కదా. యెహోవా అంటే దేవుడు నీకు నీడగా ఉంటాడు అనుకుంటూ ఇంకా దేవుడు అంటారన్నమాట, పగలు ఎండ దెబ్బ నీకు తగలదు, పగలు వచ్చి ఎండ దెబ్బ కూడా నీకు తగలకుండా నేను నీకు నీడగా ఉంటా అని చెప్పి దేవుడు చెప్తుంది. మరి తర్వాత రాత్రి వెన్నెల దెబ్బైనా నీకు తగలదు. రాత్రి వెన్నెల దెబ్బ కూడా నీకు తగలకుండా నేను కాపాడుతా చెప్పేసి దేవుడు ఇక్కడ వాగ్దానం ఇస్తుంది దేవులారా. ఇంకా చూసుకుంటే ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఏ అపాయము అంతే కదా దేవులారా, మనము ప్రయాణం చేస్తూ కలవరపడతాం, ఆందోళన చెందుతాం కదా మన ప్రయాణంలో, మరి దేవుడు తోడు అని చెప్పేసి మనం ఆలోచిస్తూ ఉంటాం కదా. కానీ దేవుడు అంటున్నమాట, ప్రయాణంలో నేను మీకు తోడే ఉంటా, మీకు ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును అనుకుంటూ దేవుడు అంటున్నమాట, ఆయన నీ ప్రాణమును కాపాడును. అవును దేవుడా, మన ప్రాణము ఆయనకు ప్రియమని మనం గ్రహించాలి దేవుడారా. ఎస్ దేవుడారా, దేవుడు మనల్ని ఇక్కడ ఈ లోకంలో ఏర్పాటు చేసుకున్నాడు. మనం ఆయన స్వాస్థ్యము, ఆయన స్వాస్థ్యాన్ని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు. ఆయన స్వాస్థ్యానికి దేవుడు తోడే ఉండి ఆ స్వాస్థ్యాన్ని దేవుడు కాపాడుకుంటాడు. కాబట్టి మనమందరము దేవుని బిడ్డలం కాబట్టి ఎల్లవేళ దేవుని కనుదృష్టి మన మీదనే ఉంటుంది దేవుడారా. దేవుడు ఖచ్చితంగా మన పాదం తొట్టిల్లికుండా దేవుడు మనల్ని కాపాడుతాడు. ఆయన మనల్ని ఖచ్చితంగా మనకు పక్క నీడగా ఉంటాడు దేవుడారా. రాత్రి వెన్నెల దెబ్బలు కూడా మనకు తగలదు. అదేవిధంగా మరి ఎండ దెబ్బ కూడా మనకు తగలకుండా దేవుడు నీడగా ఉంటాడు. గుర్తుపెట్టుకోండి, ఏ అపాయం రాకుండా ప్రయాణం మనం చేసే ప్రయాణంలో దేవుడు తోడే ఉంటాడు. ఆయన ఖచ్చితంగా మన ప్రాణాలని దేవుడు కాపాడుతాడు. ఈ దేవుడు మనకందరికీ దేవుని బిడ్డలకి ఇచ్చిన వాగ్దానం దేవుడు. కాబట్టి ఎంత మంచి మాట చూడు. చివరి ఇంకో మాట ఏమంటే ఇక్కడ మంచి మాట, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు. అందుకని నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు, వెళ్ళు ప్రతి స్థలమందు ఏం చేస్తుంది దేవుడు? యెహోవా నిన్ను కాపాడును. ఎంత మంచి మాట. కాబట్టి మనం ప్రయాణం చేస్తున్నప్పుడు మరి కలవరపడుతుంటాం కదా, భయపడుతుంటాం కదా, మన ప్రయాణం సురక్షితంగా చేరుకోవాలని చెప్పేసి ఆలోచిస్తుంటాం కదా. కానీ ఆ సమయంలో ఈ అద్భుతమైన వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కీర్తనల గ్రంథము 121 అధ్యాయము మరి 3 నుంచి 8 వచనాలు అద్భుతమైన దేవుని మాటలు. కాబట్టి మనం కూడా మరి ఈ మాటలు ఎప్పటికప్పుడు చదువుకుంటూ, అంతేకాదు మరి ప్రయాణాలు వెళ్తున్నప్పుడు కావచ్చు, ఇంకేదో పని నిమిత్తం మనం బయటికి వెళ్తున్నప్పుడు కావచ్చు, ఈ వచనాలు జ్ఞాపకం చేసుకుని దేవుడు మన కొరకే దేవుడు రాయించి పెట్టిండు దేవుడారా. కాబట్టి దేవుని బిడ్డలకు దేవుడు తోడుగా ఉంటాడు. దేవుని బిడ్డలకు దేవుడు తోడుగా ఉండి వారిని కాపాడుతాడు. ఏ అపాయం రాకుండా దేవుడు ఖచ్చితంగా మనల్ని కాపాడుతాడు. ఈ కొద్ది మాటలు మనందరిలో దేవాది దేవుడు నూరంతలుగా ఫలింపజేయునుగాక. దేవుని కాపుదల భద్రత ఈరోజు అంతా మనకు తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం.
సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, ఆశ్చర్యకరుడ, అద్భుతాలు చేసే దేవ, ఉదయకాల సమయంలో క్లుప్త వర్తమానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. విత్తబడ్డ వాక్యం మాలో నూరంతలుగా ఫలింపజేత నాతో పాటు ఏకీభవించి ప్రభ ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని, మరి బిడ్డలు చేస్తున్న పనులు, ఉద్యోగాలు, ప్రయాణాలు, పరిచర్యలు బిడ్డలకు తోడుగా ఉండమని, మరి బిడ్డలు చేస్తున్న ప్రతి పనిలో మీ సన్నిధి అనుగ్రహించమని, ప్రయాణంలో మీరు బిడ్డలకు తోడుగా ఉండమని, మీరు వెళుతున్నప్పుడు మీరుకంటే ముందుగా మీరు వెళ్ళి మార్గం ప్రతి ఒక్కరికి మీరే సరళం చేయమని, బిడ్డలకు ప్రభా, దేవుని బిడ్డలకు మీరు తోడుగా ఉంటారు ప్రభా, మీరు మాకు తోడుగా ఉంటారు నమ్ముతున్నాం నాయన. ఈరోజు అంతా మీ సన్నిధి మాకు అనుగ్రహించమని, మేము వెళ్ళు ప్రతి స్థలమందు మీరు మాకు తోడే ఉండమని, అదేవిధంగా ముఖ్యంగా నేను ప్రభా మళ్ళీ ఈరోజు మరి వివాహ నిమిత్తం ప్రభా మరి ఆంధ్రాకు నేను సాయంకాలం ప్రయాణం వెళ్తున్నాను నాయన, ట్రైన్లో ప్రయాణం వెళ్తున్నాను కాబట్టి నాకు తోడుగా ఉండండి నాయన. సురక్షితంగా ప్రభా వివాహంలో హాజరయ్యి తిరిగి వచ్చే వరకు ప్రభా నన్ను మీరు రెక్కల చాటున భద్రపరచి, నాతో పాటు ప్రయాణం చేస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని తోడుగా ఉండమని, అదేవిధంగా మరి నా కుటుంబాన్ని ప్రభా ఇంటి ఇక్కడ వదిలి వెళ్తుండగా బిడ్డను మీరు కాచి కాపాడమని, నాతో పాటు ఏకీభించి ప్రార్థన ఏకీభించిన ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి బిడ్డలకు మీరు తోడై ఉండమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవుని కాపుదల భద్రత ఎల్లవేళ మీకు తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.